ఈ యూత్ ఉన్నారు చూడండి, ఏదన్నా పండగ వస్తే చాలండి రచ్చ రచ్చ చేస్తారు. మరి జనవరి 1 వచ్చిందంటే ఇంకా వీళ్ళ ఆనందానికి కానీ వీళ్ళ ఈ డ్యాన్సులకు కానీ అవధులే ఉండవండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త సంవత్సరంలో నేనేమేం షాపింగ్ చేశాను అనేది, మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే జనవరి 1కి హైదరాబాద్ నుంచి తెనాలి వెళ్ళానండి. తెనాలి వెళ్ళటంలోనే నేను కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను. అలానే మెయిన్ మెయిన్ ఏంటంటే మనకి ఏదైనా పండగ వచ్చింది, ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అని అంటే ఫస్ట్ ఆడపిల్లలైతే గోరింటాకుతో స్టార్ట్ చేస్తారు కదా. మేమైతే ఇంకా జనవరి ముందు రోజైతే గోరింటాకు ఇలా అందరం ఇంట్లో అందరం పెట్టుకున్నామండి. సో ఆ వీడియోలు అనేది నా ఛానల్లో ఉంది, ఒకసారి వాచ్ చేయండి. సో గోరింటాకు ఇలా పెట్టుకొని ఆ రోజంతా భలే సందడిగా ఉండిద్దండి, ఊరు పక్కన కదా, ఊరిలో కదా. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా జనవరి 1 అంటే 31 నైట్ అయితే మేము అందరం కూడా చర్చికి వెళ్తామండి. ఇలా చర్చికి వెళ్ళి తాగి డ్యాన్స్ వేసేవాళ్ళు తాగి డ్యాన్స్ వేస్తారు, బారుల్లో ఉండేవాళ్ళు బారుల్లో ఉంటారు, పబ్బుల్లో ఉండేవాళ్ళు పబ్బుల్లో ఉంటారు. ఇలా మనకి ఆలయంలో చర్చిలో ఉన్న వాళ్ళు చర్చిలో ఉంటారండి. మేమైతే ఇలా క్యాండిల్స్ పట్టుకొని కొత్త సంవత్సరానికైతే స్వాగతం చెప్తామండి. ప్రతి సంవత్సరం కూడా ప్రతి చర్చిలో కూడా ఇలానే చేస్తారు. ఎందుకంటే ఆ సంవత్సరం మొత్తం మనకి ఏదైనా కానీ పైనున్న దేవుడు కాపాడబట్టే కదా మన సంవత్సరం మొత్తం క్షేమంగా ఉండేది. ఎందుకంటే ఈ సంవత్సరంలో ఎంతోమంది ఎన్నో బాధలు, అసలు రోజులను కూడా చూడలేక పైకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కానీ మనల్ని అయితే దేవుడు చాలా శ్రేష్టంగా అలానే క్షేమంగా ఉంచినందుకు ఆ నైట్ అయితే ఖచ్చితంగా మేము చర్చిలో అయితే సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా మాకు క్రిస్మస్కి ఇలా ప్రతి ఊరిలో స్టార్ పెడతారండి. ఇలా అయితే మనకి డెకరేషన్ చేసుకుంటారు ఎవరికి తగ్గట్టుగా. ఆ రోజు అంటే మాకు న్యూ ఇయర్ దాకా ఉంచుతారు. మా చర్చి సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత న్యూ ఇయర్ అండి ఇది, చూశారు కదా. మేము మా అక్క పిల్లలు మేమందరం కూడా చర్చి అయిపోయిన తర్వాత 2:30 ఎర్లీ మార్నింగ్ 2:30 3 అయింది. ఇంక మేమందరం అయిపోయిన తర్వాత చర్చి నుంచి అయితే బయటకు వచ్చామండి. చర్చిలో పాటలు, ఊరేగింపు, అలానే మనకి ఇంకా కొత్త సంవత్సరం వస్తుంది, ఇంకొక నిమిషంలో 2 నిమిషాలు అనగానే మనకి ప్రేయర్ ఉంటుందండి. తర్వాత క్యాండిల్స్ అయితే వెలిగించుకొని కొత్త సంవత్సరానికి అయితే స్వాగతం పలుకుతాము. అలా చేస్తామండి. ఆ క్షణాలు దేవుడి సన్నిధిలో గడపడం అనేది చాలామందికి ఆనందాన్ని ఇస్తుంది.
వేరే వాళ్ళు వేరే చేసుకున్నా కానీ మాకు సంబంధం ఉండదండి. ఎందుకంటే మేము చేసేది మాత్రమే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకపోతే ఆడవాళ్ళందరూ ఇలా చర్చిలకి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటే కుర్రకారు చూశారు కదండి ఆ రోజు డీజిల్ పెట్టి, ఎందుకంటే ఆ రోజు ప్రతి ఒక్కరు డ్రింక్ చేసేవాళ్ళేనండి. అంటే మా ఊరు గురించే చెప్తున్నాను, వేరే వాళ్ళ గురించి కాదు. ఈ పిల్లలు ఈ డ్రింక్ చేసి ఒళ్ళు మీద ఏం తెలియకుండా ఇలా ఎగురుతూ డ్యాన్సులు చేస్తూ ఉంటారు. వీళ్ళలో మన్నాయి కూడా ఉంటారండి, మన్నాయిని కూడా చూపిస్తాను. ఇంకా ఆ పిల్ల ఇంక వాళ్ళందరూ కూడా డ్యాన్స్ చేశారు. ఇక్కడ నేను ఎందుకు ఇది పెట్టలేదంటే నాకు కాపీరైట్ పడిద్ది, ఆ సాంగ్స్ అనేవి మనం పెట్టకూడదు, అందుకనే నేను దాన్ని మ్యూట్లో పెట్టి వాయిస్ అనేది ఇస్తున్నాను. ఇంకా అక్కడ డీజేలు పెట్టారండి మా ఇంటి దగ్గర. ఇంకా డీజేల్లో ఇంకా అందరు కూడా డ్యాన్స్ వేస్తున్నారు. డ్రింక్ చేసి వేసేవాళ్ళు డ్యాన్స్ వేస్తున్నారు, అలానే చిన్నపిల్లలు వేస్తున్నారు, పెద్దవాళ్ళు వేస్తున్నారు. బుద్ధిగా చర్చీలకు వచ్చేవాళ్ళు చర్చీలకు వస్తారండి, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో ఉంటారు. కానీ ఇలా ఎగిరే వాళ్ళు మాత్రం ఎగురుతూనే ఉంటారు. వీళ్ళందరూ పిల్ల బ్యాచ్ చూడండి, పాపం వాళ్ళ పిల్లలే అండి, వాళ్ళేం డ్రింకులు చేయరు, పెద్దవాళ్ళే కొంతమంది చేస్తారు, అందరు కాదు. ఇక్కడ చైనోళ్ళు వేశారు డ్యాన్సు, చెయ్యి చేసిన వాళ్ళు కూడా వేశారు, ఇద్దరు వేశారు. ఇక్కడ మన్నాయి వేస్తున్నారండి, సన్నగా హైట్గా ఉన్నారు కదా ఆయన మన్నాయి అనమాట. మన్నాయికి చాలా చాలా ఇష్టము. ఇక్కడ రెడ్డి రెడ్డి బుగ్గే రెడ్డు అన్న పాట అల్లుడా మజాక్ సినిమాలోన, దేంట్లో సినిమాలోనండి అది మన్నాయికి ఇష్టమైందనమాట. మన్నాయి మనవరాలు పరిగెత్తుతుంది చూశారు కదా. ఆ పిల్లకి కూడా అంతే, ఏదన్నా డీజే వినపడితే చాలు మన్నాయిలాగా ఎగురుతూనే ఉంటుంది. మన్నాయికి చాలా డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టము. ఆ మన్నాయి బుద్ధి ఆ అమ్మాయికి వచ్చినట్టుంది, ఏదన్నా పాట కనపడితే చాలు ఎగరటం మొదలు పెడతా ఉండిద్ది అనమాట. మన్నాయి మనవరాలు అంటే మన్నాయి పెద్ద కొడుకు పిల్ల, ఆడపిల్ల అనమాట. అది మన్నాయి వేస్తున్నాడండి. ఇంకా నేను మామూలుగా చూడటానికి వెళ్ళాము. ఇది ఫస్ట్ తారీఖున సాయంత్రం పూట అండి. ఇంక మేమైతే ముందు నేను వెళ్ళేటప్పుడు తెనాలి వెళ్ళి షాపింగ్ చేశానండి. అంటే బ్యాంగిల్స్ కొనుక్కున్నాను, అలానే వెండి పట్టీలు కొనుక్కున్నాను. బట్టలు అయితే లేవులండి, ఆల్రెడీ కొత్తవి ఉన్నాయని. ఇంకా ఇంటికి వెళ్ళేసేసి ఆ రోజు పక్కింట్లో అయితే గోరింటాకు ఉండిద్దండి చెట్టు, అక్కడైతే గోరింటాకు కోసుకున్నాము. ఆ వీడియోస్ కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా మనకు ఊర్లో అంటే మన ఫ్యామిలీతో చాలా సరదాగా సరదాగా అయిపోతుంది కదా. ఇంకా గోరింటాకు అన్నీ పెట్టుకొని ఇంకా ఆ రోజు నైట్ అయితే అందరం కలిసి 11, 11:30కి చర్చికి వెళ్తాం. అంటే 31st night. ఇక మనకి 12 తర్వాత ఇలా ముందు చూసినట్లుగా క్యాండిల్స్ వెలిగించుకొని అందరం ప్రేయర్ చేసుకొని ఇంకా మనకి వచ్చేస్తామండి. ఇంకా మార్నింగ్ ఏముంటుందండి, లేవగానే గారెలు వండుకున్నాము ఆ రోజు. మన్నాయి చికెను మటను తీసుకొచ్చాడు. వాటితోటి నేనైతే బిర్యానీ చేశాను. మా వదినోళ్ళు, వదిన కోడళ్ళు మేమందరం ఉన్నాము. ఇంకా పరమాన్నం కాసుకున్నాము, గారెలు, నేనైతే ఫలా వండాను. ఇంకా అన్ని వంటన్నీ రెడీ చేసుకొని మళ్ళీ మేము ఫ్రెష్ అయిపోయి చర్చికి వెళ్ళిపోతామండి. ఇంక వెళ్ళేసి ఇంకా అక్కడ ఆరాధన అంతా అయిపోయిన తర్వాత 2:30 3 అయిపోయింది అనమాట. అప్పుడు ఇంటికి వస్తామండి. ఇదంతా ఫస్ట్ తారీఖు అనమాట. 31st నైట్కి మేము చర్చిలో ఉంటాము. అలానే ఫస్ట్ కూడా చర్చిలోనే ఉంటాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి భోజనాలు చేస్తాము. ఇక ఇలా పాటలు వినపడతాయి. ఇంకా ఆ రోజు సాయంత్రం నేనైతే వెళ్ళాను. వెళ్ళి చూస్తుంటే మా అన్నయ్య అనమాట డ్యాన్స్ వేస్తుంది. ఇంకా ఆ 31st night 9:30 నుంచి ఏమో స్టార్ట్ చేశారండి ఈ డీజే పాటలు. మళ్ళీ ఫస్ట్ నైట్ దాకా పెడుతూనే ఉన్నారు. ఇంకా అలా అయితే ఇంకా ఇక అలా మొత్తం ఊరుల్లో పిల్లలు, అందరు పిల్లలు, పెద్దోళ్ళు అందరూ వచ్చి చూస్తూ ఉంటే ఇంకా ఆడవాళ్ళని వెళ్ళి వాళ్ళు ఎలా వేస్తున్నారో చూస్తూ ఉంటాము. కొంతమంది నార్మల్గా వేస్తారు, కొంతమంది ఫన్నీగా వేస్తారు. అందరూ అంటే మనం కొత్త సంవత్సరం మొత్తం క్షేమంగా ఉన్నాం కాబట్టి, ఎందుకంటే కొత్త సంవత్సరంలో ఎంతోమందికి ఎన్నో జరుగుతూ ఉంటాయండి. సో మనకేమి జరగలేదు, మనం క్షేమంగా ఉన్నామన్న సంతోషంతో కొంతమంది సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇంకా మేమైతే ఇలా చేసుకున్నామండి అందరం కలిసి. ఇంకా మన్నాయి అన్నీ తీసుకొస్తే అవన్నీ నేను మక్క వండాము. అందరం కలిసి తల ఒక పనులు చేసుకొని గబగబ రెడీ అయ్యి ఇంకా చర్చికి అయితే వెళ్ళి అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం ఇంకా ఫ్రెష్ ఇంకా అయిపోయింది కదండి. ఇంకా పండగ పొద్దున వండుకున్నాయన్నీ సాయంత్రం తినేసేసి ఇంకా ఇలా డీజేలు కొన్ని ఊరుల్లో నాటకాలు వేస్తారు. ఇదివరకు మన్నాయోళ్ళు చిన్న అదే ఊర్లో వేస్తారు కదండి డ్యాన్స్, పిల్లల్ని తీసుకొచ్చి డ్రామాలు అలా వేసేవాళ్ళు అనమాట. 2వ తారీఖున 3వ తారీఖున, ఎందుకంటే ఫస్ట్ అవన్నీ అందరిలో ఆడవాళ్ళు చర్చిలకి వెళ్తారు కదండి, అప్పుడు వేయరనమాట. ఏదో న్యూ ఇయర్లోనే 3వ తారీఖు 4వ తారీఖునో వేసేవాళ్ళు అనమాట. ఇంకా ఇప్పుడు అవన్నీ వేయట్లేదులండి, పెద్ద స్టేజీలు కట్టేసి డ్యాన్సులు వేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి చాలా వరకు ఊర్లో తగ్గిపోయినాయి. మా ఊర్లో ఇదివరకు చాలా చాలా వేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ డెవలప్ అయిపోయినాయి కదండి. చక్కగా ఎప్పుడు కావాలో అప్పుడు సినిమాలు వస్తున్నాయి, థియేటర్స్కి వెళ్ళి చూసేవాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అన్నీ మనకి అమెజాన్లో వచ్చేస్తున్నాయి. ఇంకా ఇలా వస్తున్నాయి కదండి. ఇంకా పెద్దగా అవేమి కూడా వేయట్లేదు. ఇదివరకు ఇంకా బాగా అంటే మనకు ఒక ఊర్లో ఒక నాటకం వేసిందంటే చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ మాకు ఆలపాడు, మోపర్రు ఇవన్నీ వచ్చేవాళ్ళు, వామనగుంటపాలెం వీళ్ళందరూ వచ్చి అలా 2 రోజులు కూడా సందడి సందడిగా ఉండేదండి. అలా గడిచిపోయాయి అన్నమాట. ఇంకా మా అన్నయ్యలు పనులకి గిన్నెలకి ఆ ఫస్ట్ రోజున ఏం వెళ్ళరు, అందరూ కూడా ఫ్యామిలీతోనే ఉంటారు. ఇంకా సరదాగా అలా వేస్తున్నారే తప్ప మరీ అంత ఓవర్గా ఏం డ్రింక్ అట్లా ఏం కాదండి. పాపం అందరూ పనులు చేసుకునే వాళ్ళును ఆ రోజు వరకే తాగారనమాట.
అంతేనండి. అంటే ఇక డీజేలు పెడితే అందరూ సరదా సరదాగా ఊరిలో వాళ్ళందరూ కలిసి డ్యాన్స్ వేసుకుంటారు కదా, అంతేగాని తప్ప తాగి వేయటం అనేది ఇక్కడ ఎవరూ చేయలేదండి, నార్మల్గా వేస్తున్నారు. మా అన్నయ్యకి మొదటి నుంచి డ్యాన్స్ అంటే ఇష్టం. అది డ్రింక్ చేయకపోయినా డ్రింక్ చేసినా ఎప్పుడైనా కానీ మా అన్నయ్య వేస్తాడు. చిన్నప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి సాంగ్స్ అంటే బాగా ఇష్టము. ఖచ్చితంగా అయితే దాన్ని ఆ పాటలకైతే మా అన్నయ్య వేసేవాడు. ఇంకా కొంచెం ఏజ్ అయిపోయింది కదండి మా అన్నయ్యకి, దాదాపు 47, 48 ఇయర్స్ దాకా వచ్చినాయి. ఇప్పుడు ఎగరటం గెంతటం చాలా తక్కువ చేస్తున్నాడు అనమాట మా అన్నయ్య. ఇది వరకు ఎగరటం గెంతటం బాగా చేసేవాడు మా అన్నయ్య. ఏజ్ అయిపోయి కొందిన ఇప్పుడు తగ్గిపోయిందనమాట. ఇంకా ఆ రోజంతే ఇక ఆ పిల్లకాయలందరూ ఆ యూత్ వాళ్ళందరూ కూడా ఆ రందిలో ఉంటారండి. ఇంకా అందరూ కూడా ఇంటికి ఆడపిల్లలు చుట్టాలుగా వచ్చే వాళ్ళు వస్తారు, దూరంగా జాబులు చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు ఫ్యామిలీతో వస్తారు, కూతుర్లు వస్తారు. ఇప్పుడు నేను వెళ్ళింది మా పుట్టింటికి కదా, అంటే మా అమ్మ మా నాన్న లేరు, మా అన్నయ్యే ఉంటాడనమాట. ఇంక మా అన్నయ్య ఇంటికే వెళ్ళాము. ఇక మా వదినోళ్ళు మా అక్కోళ్ళు ఇంక వాళ్ళందరూ ఊరిలోనే ఉంటారు కాబట్టి ఇంకా నేనే హైదరాబాద్ నుంచి వెళ్ళాను అనమాట. సో ఇలా జరిగిపోయిందండి మాకు న్యూ ఇయర్. ఫ్యామిలీ మొత్తం కలిసి చాలా సరదా సరదాగా అయితే గడిచిపోయింది. ఇంకా హడావుడిలో కొన్ని వీడియోస్ అయితే నేను షూట్ చేయలేకపోయానండి. కొన్ని వీడియోస్ కూడా పెట్టడానికి లేదు, కాపీరైట్ పెట్టిద్ది అనేసి నేను పెట్టలేదన్నమాట. సో ఇలా అండి, అందరం కూడా కొత్త సంవత్సరం రోజున సరదాగా మీ ఇంట్లో ఎలా జరుపుకున్నది తప్పకుండా కామెంట్స్ తెలపండి. మనం.